Hi అండి, welcome to our channel the Telugu housewife Raji. నేను మీ రాజీని. నేను బాగున్నాను, మీరు చాలా బాగుండాలని కోరుకుంటున్నాను. ఎక్కడికి రెడీ అవుతుంది అనుకుంటున్నారా? ఈరోజు మా అక్క వాళ్ళ మనమడి పుట్టెంటుకలు అనమాట. అక్కడికి వెళ్ళాలని రెడీ అవుతున్నాను. మనం ఎంత అందమైన చీర, కాస్ట్లీ చీర కట్టుకున్నా, ఎన్ని నగలు వేసుకున్నా నుదుటన కుంకుమ పెట్టుకుంటే వచ్చే అందమే వేరు కదా. వెంట్రుకలు తీర్చేది ఎక్కడంటే బల్లికురవ మండలం, బల్లికురవలో అనమాట. వీర్ల గంగమ్మ తల్లి గుడి ఉందంట, అక్కడ మొక్కుకున్నారు వాళ్ళు. ఆటో అయితే మాట్లాడుకొని ఆటోలో బయలుదేరామన్నమాట. మా వదిన వాళ్ళు, మేము, నాన్న, అత్త అందరం బయలుదేరాము. వెళ్ళే దారిలో చూడండి ఎంత బాగుందో గ్రీనరీగా. దారిలో చిన్న చిన్న చెరువులు, వరి పంటలు వేసినాయి. ఇప్పుడే పంటకొచ్చిందండి వరి, కోతలు కోస్తున్నారు. కొంత అయితే కోసారు కూడా, చాలా బాగుంది. తాటి చెట్లు అయితే మనకు welcome చెప్తున్నట్టు ఉన్నాయి కదా. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఎక్కడెక్కడికో వెళ్ళి ఏయో ప్లేసులు చూసి వచ్చే బదులు మన చుట్టూనే చాలా మంచి ప్లేసులు చాలా బాగుంటాయి. మన ఊర్ల పక్కన, మన చుట్టుపక్కలలోనే ఉంటాయి అన్నమాట. చుట్టూ kondalu, దూరం నుంచి మనం ఆ కొండలోకే వెళ్తున్నట్టుంది కదా దారి కూడా. మన గంగమ్మ గుడి అయితే వచ్చేసింది. ఇది బల్లికురవ మండలము. బల్లికురవ వెళ్ళిన తర్వాత ఒక టూ కిలోమీటర్స్ బయటకు వెళ్తే ఈ గుడి వచ్చేస్తుంది. మనకు అద్దంకి నుంచి ఆటోలో అయితే ఫార్టీ ఫైవ్ మినిట్స్ పట్టింది మాకు. ఇలా గుడి లోపలికి రాగానే ఫస్ట్ అయితే మన నాగవయ్య పుట్ట ఉంది, చాలా బాగుంది. పడగలు అవి చూసారు కదా, ఒక పడగలు అయితే శివలింగం ఉందన్నమాట. చాలా మంచిగా అనిపించింది. చూస్తుంటేనే మీకు అర్థమవుతుంది కదా, చాలా పీస్ఫుల్గా ఉంది ఈ kondalu, చెట్లు అంతా. ఈ గుడి గురించి తెలిసిన వాళ్ళైతే కామెంట్ చేసి చెప్పండి. ఇక్కడ వారి వాహనాలతో shivaparivaram, ఆ మహాదేవుని వాహనం నంది, parvathi matha వాహనం సింహం, వినాయకుని వాహనం ఎలుక, kumara swami వాహనం నెమలి. ఇలా కుటుంబం అంతా ఒకే చోట. మీ ఊర్లో కూడా ఇలా ఉందా లేదా అనేది కామెంట్ చేసి చెప్పండి.
చెప్పండి నాకు.
shivaparivaram వాహనాలతో సహా ఉండేసరికి చాలా బాగా అనిపించింది. ఇంకా దండం పెట్టుకొని బయటకు వచ్చాము. ఇక్కడ చూడండి చాలా లారీలు వాటికైతే అమ్మవారి దగ్గర పూజ చేయించుకుంటారంట, తీసుకొచ్చి పెట్టుకున్నారు వాళ్ళు. గుడి లోపల చూడండి చాలా బాగుంది, బాగా అలంకరించారు కూడా.
Gangamma thalli అనమాట. ఇక్కడ వెలసిందే అంట, ఎప్పుడు వెలసిందో కూడా తెలీదు, చాలా పురాతనమైంది. తర్వాత కొండని అలా ఉంచేసి గుడి కట్టారంట. ఆ తల్లి చూడండి ఎంత అందంగా ఉందో, చాలా మహిమ గల అమ్మవారంట. ఇక్కడ కోరిన కోరికలు తీర్చే తల్లి అంట. అమ్మవారికి మొక్కుకొని ఏ పనైనా మొదలు పెడితే అది ఖచ్చితంగా అవుతుందంట. ఇక్కడ అమ్మవారికి కోరికలు నెరవేరిన తర్వాత పొట్టేళ్ళను కూడా వేస్తారంట. అంటే ఎవరు ఏం మొక్కుకుంటే అవి, కొంతమంది కోళ్ళు వేస్తారంట, కొంతమంది పొట్టేళ్ళని వేస్తారు. అమ్మవారి పైకప్పు కొండే ఉంది చూడండి. ఆ కొండకంట మనం కోరికలు కోరుకొని రూపాయి కాయిన్స్ ఏవైనా సరే అలా అంటిస్తే అంటుకుంటే ఆ కోరిక నెరవేరుతుందంట. ఇదిగో వీళ్ళే ఆ అక్క వాళ్ళ అల్లుడు కూతురు వీళ్ళే అనమాట. మొక్కు తీర్చుకుంటుంది. పూజ అంతా అయిపోయింది, హారతిస్తున్నారనమాట. ఇంకా వాళ్ళంతా హారతి తీసుకున్నారు. ఇంకా మేము కూడా అక్కడే కొబ్బరికాయలు అమ్ముతారని చెప్పారు. ఇంకా దండం పెట్టుకొని కొబ్బరికాయని అమ్మవారి పాదాల దగ్గర తాకించుకొని బయట తీసుకొచ్చి కొట్టాలి. అమ్మవారికి పసుపు కుంకుమ కూడా సమర్పించి కొబ్బరికాయ అయితే కొట్టుకుంటున్నాము. ఈ మధ్య ఇక్కడ గంగమ్మ తల్లికి తిరునాళ్ళు కూడా జరిగిందంటండి, చాలా బాగా చేశారంట. మేము వెళ్ళేసరికి అయితే పూజ పొట్టేళ్ళని వేయడం అయిపోయింది. మా వదిన వాళ్ళు మేము అందరం కొబ్బరికాయలు కొట్టుకొని ఇంకా లోపలికి తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పించి దండం పెట్టుకున్నాం అనమాట. మా మన యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ కూడా బాగుండాలి, ఇంకా మన ఫ్యామిలీ పెద్దది అవ్వాలి తొందరగా అని చెప్పి దండం పెట్టుకున్నాను. మన ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా అక్కడ పూజ చేసే వాళ్ళే హారతిస్తారనమాట. హారతి తీసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ పెద్ద చెట్టు అండి, మేడి చెట్టు మర్రి చెట్టు రెండు కలిసి ఉన్నాయి. ఆ చెట్టుని డిస్టర్బ్ చేయకుండా చుట్టూ అరుగు కట్టారు. గుడి ముందు చాలా ప్లేస్ ఉంది, పెద్ద పెద్ద గుడి, ప్లేస్ కూడా చాలా బాగుంది. ఈ చెట్టు గురించి తెలిస్తే కామెంట్ చేయండి. ఇక్కడ చుట్టూ అంతా గ్రానైట్ క్వారీలు ఉన్నాయండి. ఈ కొండ కూడా అయితే క్వారీ కోసం అని చెప్పి చేయాలని చూశారంట. అమ్మవారు ఊరుకుంటుందా, మహిమగల అమ్మవారు. వాళ్ళకి యాక్సిడెంట్ అలాగయ్యి వాళ్ళ క్వారీ అసలు ముందుకెళ్ళలేదంట. ఇంకా అప్పుడు అమ్మవారికి క్షమాపణలు చెప్పి దండం పెట్టుకున్నారంట. ఇక్కడైతే ఇంకా వంటలు అయితే రెడీ అవుతున్నాయి అన్నమాట. మటను గారెలు చేస్తున్నారు. మిగిలిన రైస్ కర్రీస్ అయితే అయిపోయినాయి. ఇక్కడ హాలు కూడా మనం భోజనాలు వడ్డించడానికి హాలు అన్నీ ఉన్నాయి అన్నమాట.
ఇక్కడ క్వారీ వాళ్ళంతా చాలా వరకు ఇక్కడ పూజలు చేస్తూ ఉంటారు. ఈ చెట్టు దగ్గర అందరం వచ్చిన చుట్టాలు అందరం కూర్చొని ఏంటి కబుర్లు చెప్పుకుంటా ఉన్నాము. ఆడవాళ్ళు అంటే ఇంకా కబుర్లు చెప్పుకుంటాం కదా. భోజనాలు రెడీ అయ్యేలోపు ఇంక ఇక్కడ కూర్చున్నాం అనమాట. బాగా ప్రశాంతంగా ఉంది, బాగా గాలి వస్తుంది. ఎంత ఎండగా ఉన్నా కానీ బాగా చల్లగా ఉంది అక్కడైతే, అన్ని చెట్లు ఉండడం వల్ల. ఈ వీడియో నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేసి గంగమ్మ గుడి ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. ఉంటాను.